Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఒక కప్పు రాగులతో super tasty and crispy ragi dosa అండి. పిల్లలకి మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లోకి ఇలా ragi dosa చేసి పెట్టారంటే వాళ్ళ మెదడు పనితీరు చాలా చురుగ్గా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా షుగర్ కంట్రోల్కి వస్తుంది ఇలా రాగులతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కప్పు రాగులు తీసుకోవాలండి. ఇందులో చిన్న చిన్న ఇసుక కానీ డస్ట్ కానీ ఉంటుంది కదండి, అది మొత్తం రిమూవ్ అవ్వాలంటే ఏం చేయాలో ముందు ముందు వీడియోలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రాగులు, హాఫ్ కప్పు వరకు మినపగుండ్లు, ఒక కప్పు వరకు రేషన్ బియ్యం వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళు నార్మల్ రైస్ కన్నా ఇలా రేషన్ బియ్యం తీసుకుంటే హెల్త్కి కూడా మంచిదండి. ఇలా వాటర్ వేసుకొని మరో గిన్నెలో కూడా హాఫ్ గిన్నె వరకు వాటర్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా గాలించుకోవాలి. ఈ విధంగా గాలించుకుంటే చెప్పాను కదండి, చిన్న చిన్న ఇసుకే ఉన్నా కానీ డస్ట్ ఉన్నా కానీ ఈజీగా రిమూవ్ అవుతుంది. వీడియోలో చూపించిన విధంగా చేయండి, కంటికి కనిపించని ఇసుకే కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. పప్పులు, బియ్యం, రేషన్ బియ్యం ఇందులో ఇసుక ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం బయట కొనే వాటిలో ఇంకా ఎక్కువ ఇసుకే ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా గాలించుకున్నారంటే చాలా చక్కగా రిమూవ్ అయిపోతుందండి. ఈ ప్రాసెస్ చే చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే ఈజీగా చేయగలుగుతారండి. చూడండి, సన్నటి ఇసుక కనిపిస్తుంది చూడండి, వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు కానీ లాస్ట్కు ఉంటుంది. ఒకసారి జూమ్ చేసి చూడండి, మీకు కనిపిస్తుంది. ఇలా సన్నటి ఇసుక పోవాలంటే ఈ విధంగా గాలించుకోవాలి. ఇప్పుడు ఇలా లాస్ట్కు మిగిలిన వాటర్ని పక్కకు తీసేద్దాం. ఇప్పుడు మనం ముందే గాలించుకున్న రాగులు, బియ్యం అండ్ మినపప్పును మంచిగా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి ఐదు లేదా ఆరు గంటల వరకు నాననివ్వాలి. ఆరు గంటల వరకు చూస్తే చూడండి పప్పులు అన్నీ చక్కగా నానాయి కదా. పప్పులు, రాగులు, బియ్యం మంచిగా నానాయండి. ఈ విధంగా చక్కగా నానాక ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. నేనైతే ఇందులో నుండి వాటర్ తీయకుండా, వాటర్ ఇందులో పడకుండా ఇలా నెమ్మదిగా తీస్తున్నానండి. మిగిలిన బియ్యం, రాగులు, పప్పు ఉంటుంది కదా, ఇది మనం బ్లెండ్ చేసుకునేసరికి మళ్ళీ నానుతుంది. కానీ నేను ఇలా వాటర్ తీయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సర్ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
రాగులు చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. పిల్లల మెదడు పనితీరు చక్కగా పనిచేస్తుంది అండ్ జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మన బోన్స్ దృఢంగా అవుతాయి, షుగర్ కంట్రోల్కి వస్తుంది, దంతాలు కూడా దృఢంగా అవుతాయి. కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ రాగుల దోశ దోశ కానీ రోటి కానీ ఇంకా జావ కానీ తీసుకుంటే ఒంటికి చాలా మంచిదండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు దొడ్డు పోహ ఒక గంట ముందే నానబెట్టుకొని తీసుకున్నాను. ఇలా మంచిగా నానాక ఈ రాగులు బియ్యం పప్పు వేసుకొని బ్లెండ్ చేసుకున్నాం కదండి, ఇందులోనే దొడ్డు పోహ వేసుకొని ఇలా మెత్త బ్లెండ్ చేసుకొని ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం ఈ విధంగా బ్లెండ్ చేసుకొని తీసుకున్నాక ఒక ఐదు నిమిషాలు మంచిగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి కావాలనుకుంటే వన్ అవర్ వేసుకోండి, లేదంటే ఓవర్ నైట్ నాననివ్వండి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి, చక్కగా పులిసింది కదా. నాకు ఇంకా పులిసి కొంచెం కింద కూడా పోయిందండి, చాలా పర్ఫెక్ట్గా పులిసింది. ఈ విధంగా పులిస్తే మంచి టేస్ట్ ఉంటుంది, క్రిస్పీగా ఉంటాయి. అండ్ ఈ విధంగా పులియబెట్టుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఎంతమందికి దోశలు కావాలనుకుంటున్నామో అంతే సరిపడా ఒక గిన్నెలోకి తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మిగిలిన దోశ బ్యాటరీ ఉంటుంది కదండి, దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నాలుగైదు రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకున్నాక స్టవ్ పై దోశ ప్యాన్ తీసుకొని బాగా హీట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ఆనియన్తో మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఒక గరిటెడు దోశ బ్యాటర్ని వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా పులియబెట్టుకుంటే మంచిగా ఉంటాయండి. టైం లేకుంటే ఒక వన్ అవర్ తర్వాతనైనా కూడా దోశలు వేసుకోవచ్చు, అప్పటికప్పుడు కూడా ఈ విధంగా వేసుకోవచ్చు అండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఆయిల్ వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు దోశలు వేసుకోవాలి. ఇలా ఒకవైపుకి మంచి గోల్డ్ కలర్ వచ్చాక మరోవైపుకి టర్న్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే క్రిస్పీ దోశ రెడీ అవుతుంది. నేను మరొక దోశ కూడా చూపిస్తున్నానండి. ఇందులో మళ్ళీ ఆయిల్ వాటర్ వేయకుండా ఈ దోశ తీసాక ఆనియన్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మరో గరిట దోశ బ్యాటర్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని దీని మీద చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, కొరియాండర్ వేసుకోవాలి. అలాగే తురిమిన క్యారెట్ తురుము కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుంటే మరింత టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయి. ఈ విధంగా క్యారెట్ తురుము వేసుకున్నాక కొద్దిగా కారం వేసుకొని ఇష్టం ఉంటే ఆయిల్ వేసుకోండి, లేదంటే బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్కి వచ్చాక నెమ్మదిగా ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో హెల్దీ అండ్ క్రిస్పీ రాగి దోశలు రెడీ.
మరి మీరు కూడా ఇంట్లోనే ఇలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేసుకొని మీరు మీ పిల్లలతో ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Please support me friends. Keep smiling and keep thinking. Bye.